నల్గొండలోని లిటిల్ ఫ్లవర్ జూనియర్ కాలేజ్ సమీపంలో ఉన్నటువంటి శాంతి నగర్ లో independent house sofa model, colour combination, size అనేది పూర్తిగా సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి థర్టీన్ సీటర్ కార్నర్ సోఫా అనేది ఆర్డర్ తీసుకోవడం జరిగింది. అది హాల్ ఎంత స్పేషియస్ గా ఉంది అని మనం చూద్దాం. ఇదిగోండి, ఇది స్క్రీన్ రాబోతుంది. హోమ్ థియేటర్ అన్నమాట. ఇది హోమ్ థియేటర్ కమ్ హాల్. ఈ హోమ్ థియేటర్ కమ్ హాల్ లో స్క్రీన్ కి క్వైట్ ఆపోజిట్ గా ఉన్నటువంటి ప్లేస్ లో ఇది కార్నర్ వస్తుంది. కార్నర్ పక్కనే one two three three seater sofa. Three seater సోఫాతో పాటు ఇటుపక్క అదర్ సైడ్ కార్నర్ పక్కనే one two three four five six seven seven seater. ఈ సెవెన్ సీటర్ లో first two plus two four seater లో సోఫా కమ్ బెడ్ ఆప్షన్. ఎందుకంటే ఎదురుగా స్క్రీన్ ఉంది కాబట్టి, హోమ్ థియేటర్ స్క్రీన్ ఉంది కాబట్టి దాని క్వైట్ ఆపోజిట్ ఎదురుగా opposite two seater two seater sofa cum bed option. మరియు ఇక్కడ త్రీ సీటర్ వస్తుంది. ఇక్కడ కార్నర్ మరియు అదర్ సైడ్ త్రీ సీటర్, అంటే total thirteen seater corner sofa అనేది ఇక్కడ టోటల్ ప్లాన్ చేసి కస్టమర్ కి టోటల్ వివరించడం జరిగింది. Model, colour combination, total order కూడా తీసుకోవడం జరిగింది. మీ యొక్క ఇంటీరియర్ ని పరిశీలించాలా? కాల్ చేయండి. Nooruddin Furnitures & Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ.